మొదటగా వచ్చిన వాళ్ళు హాయ్ చెప్పండి, వాయిస్ క్లియర్ అంటే క్లియర్ ఉందని చెప్పండి. ఈరోజు పేపర్లని చూస్తే గ్రూప్ టూ టూకు సంబంధించి జనరల్ స్టడీస్ పేపర్ కానీ, అండ్ ఇదైతే మన సెకండ్ పేపర్ పాలిటీ కూడా ఉంది కదా. సో ఇంకా ఎవరు లైవ్కు రాలేదు, చూద్దాం ఎవరు ముందుగా జాయిన్ అవుతారు. ఇది ఒకసారి మొబైల్ ఇది.
Muthoot Finance, India's number one most trusted financial services. మరి గోల్డ్
గుడ్ ఈవినింగ్ అండి. వాయిస్ క్లియర్ ఉంటే క్లియర్ ఉందని మెసేజ్ చేయండి sir. Srikanth sir hi sir అంటారు. Hi sir, how are you? Raj legal practitioner hi అన్న అంటుండు వంశీ. సో అయితే సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇండియన్ పాలిటీకి సంబంధించి మాత్రం అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టుగా గ్రూప్ టూ పేపర్, గ్రూప్ త్రీలో ఏదైతే సేమ్ వర్కౌట్ అయిందో గ్రూప్ టూలో కూడా as it is work out అయింది. హాయ్ బాలన్న అంటారు, Balakrishna Krishna hi Balakrishna. So hi అన్న అంటారు Sunil Kumar, hi Sunil sir. Hi అన్న, ఎలా రాశారు? నేనేం ప్రిపరేషన్లో లేను కదా, బాగానే రాసిన. సో మిమ్మల్ని ఢీ కొట్టాలంటే కొద్దిగా కష్టం కదా. రెండు బబులు చేసినా ఏమైనా ప్రాబ్లమా? నో ప్రాబ్లం. అయితేనేమో వ్యాలిడ్ అవుతుంది క్వశ్చన్, లేదా క్వశ్చన్ ఇన్వాలిడ్ అవుతుంది, దాంతో వచ్చే నష్టమేం లేదు. వాయిస్ అయితే వినిపిస్తుందా? ఒకసారి లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి లైక్ చేయండి సార్ వీడియో. వాయిస్ వినిపిస్తే లైక్ చేయండి, నాకు ఒక క్లారిటీ వస్తుంది వాయిస్ వినిపిస్తుందని. ఫస్ట్ పేపర్ డెబ్బై, రెండో పేపర్ తొంభై. అలీబాబా ఏం బాధపడకండి, భయపడకండి. మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తా. ఎంసీలు మున్సిపల్ కమిషనర్లు ఫైనాన్స్ క్లియరెన్స్ అరవై నాలుగు పోస్టులకు ఫైనాన్స్ క్లియరెన్స్ ఇచ్చారు రెండవ గ్రూప్ టూ కోసం. సో ఈ గ్రూప్ టూ ఒకవేళ అటు ఇటుగా ఉన్నా కూడా మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. రెండో గ్రూప్ టూ వెంటనే అరవై నాలుగు మున్సిపల్ కమిషనర్లు ఉన్నాయి. వాయిస్ వినిపిస్తే ఒకసారి అందరు లైక్ చేసి వాయిస్ వినిపిస్తుందని చెప్పండి. మీ ఒపీనియన్ ఏంటి సార్ ఈరోజు పేపర్లలో? మార్నింగ్ పేపర్ అయితే ఊచకోతే, జనరల్గా సగం బిట్లు పెట్టి సగం బిట్లు పెట్టకపోతే బాధ అనిపిస్తుంది, కానీ ఇక ఇలాంటి పేపర్లకు ఇక బాధ అనిపించేది ఏం లేదు, రాసి బయటికి నవ్వుకుంటూ వచ్చుడే.
ఇందు నేను తెలుసుకొని చెప్తా పీసీ నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది అనేది. క్లియర్ బో అంటారు, వాయిస్ క్లియర్ వినిపిస్తుంది సార్ అంటారు. ప్రశాంతి నాచర్ల, గట్టిగా చదవండి. కంప్లీట్గా పేపర్ల సరళి పరిశీలించేటప్పుడు గ్రూప్ త్రీ సెకండ్ పేపర్ అయితే గ్రూప్ టూ గ్రూప్ త్రీ పేపర్ని చూస్తూనే అదే ఓరియంటేషన్లో ఉన్నట్టు అనిపించింది. సేమ్ అదే ఓరియంటేషన్ కాదు, ఒక త్రీ ఫోర్ క్వశ్చన్స్ కూడా సేమ్ యాజ్ యూజువల్గా రిఫ్లె రిఫ్లెక్ట్ అయిపోయినాయి యాజ్ it ఈస్గా. మీరు ఎలా రాశారు సార్ అంటే నేను పర్వాలేదండి, నేను మంచిగానే రాసిన. చూద్దాం, అది మనం ఇప్పుడు రాసుకున్నది బాగా రాసిందని చెప్పలేం, ఎందుకనంటే మన రెస్పాన్స్ షీట్ బయటకు వచ్చినప్పుడు అర్థమవుతుంది. సుజన్ తురిమెల్ల మరి పేపర్ టూ అని అంటారు, పేపర్ టూ కూడా పర్వాలేదు. సో మొత్తానికైతే ఈరోజు పేపర్ల సరళి పరిశీలించేటప్పుడు జనరల్ స్టడీస్ పేపర్ ఊచకోత అని చెప్పుకోవాలి. అంటే ఇన్ టైంలో ఎవరు పేపర్ చేయలేరు. మ్యాథ్స్ ఇంగ్లీష్ని పట్టుకున్న వాళ్ళకైతే ఇంకా దారుణం, వాళ్ళు జిఎస్ చేయలేరు, జిఎస్ పట్టుకున్న వాళ్ళు మ్యాథ్స్ చేయలేరు. సో మొత్తానికంటే నాకు తెలిసి అంటే ఇప్పటివరకు జరిగినటువంటి ఆల్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వచ్చినటువంటి ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ పేపర్స్తో పోల్చినప్పుడు టఫ్ అని చెప్పడం కంటే టఫ్ అని చెప్పడం కంటే క్వశ్చన్ లెంతీగా ఇవ్వడం, ఒక fifty one pages only questions ఇవ్వడం అనేది ఒక అది ఇన్ టైంలో చేసే పేపర్ కాదు. అంటే చేయగలుగుతారే కానీ దానికి మరొక మూడు గంటలు ఇస్తే తప్ప, మరొక రెండున్నర గంటలు ఇస్తే తప్ప చేయలేరు. సో కాబట్టి అందరికీ కూడా సేమ్ ఉన్నది, అందరికీ కూడా ఆ స్ట్రెస్ ఉంటుంది, దాని గురించి ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక సెకండ్ పేపరు పర్వాలేదు, మధ్యాహ్నం పేపర్ అయితే కొంత మేరకు అనిపించినప్పటికి కూడా ఓవరాల్గా అవగాహన ఉండి గ్రూప్ టూ పైన సబ్జెక్టు పైన ఓవరాల్గా అవగాహన ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే చేయగలిగే పేపర్ సెకండ్ పేపర్ కూడా. సో కాబట్టి ఇక balaji chirraboina యాప్ లాంటి క్లాసెస్ విన్నటువంటి, ఇండియన్ పాలిటీ క్లాసెస్ విన్నటువంటి వాళ్ళైతే నాకు తెలిసి ఫిఫ్టీకి ఫార్టీ ఫైవ్ అట్లా చేసి ఉంటారని అనుకుంటున్నా. ఎందుకంటే ఎవ్రీథింగ్ మనం చెప్పిందే ఏది చెప్పినా అదే ఉన్నది, వేరేది ఏం కొత్తగా ఏం లేదు. ఒక ఐదు ప్రశ్నలు మినహా మ్యాథ్స్ ప్రశ్నలు ఉన్నట్టుగా చెప్పుకోవాలి. ఓకేనా? సో వీలైతే ప్రతి సెకండ్ ప్రతి నిమిషం ఉపయోగించుకోండి, రేపు ఎగ్జామ్ ఉంది కాబట్టి. సో ఇంతకంటే ఎక్కువసేపు కూడా లైవ్ అవసరం లేదు అని అనుకుంటున్నా, ఎందుకనంటే ఇది చాలా కీలకమైన టైము. ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళి ఇది కరెక్టా అది కరెక్టా అని పుస్తకం పట్టుకొని వెతకడం కంటే రేపు ఎకానమీ ఉంది కాబట్టి ఆర్థిక సర్వే లాంటివి, ఎకానమిక్ అవుట్లుక్ లాంటివి, సో మీ మీదు మీదుగా అంటే ఒక జాగీర్దార్ రద్దు చట్టం అంటే just one or two points, లేకపోతే భూఘర్షణ పరిమితి చట్టం అంటే వన్ ఆర్ టూ పాయింట్స్, సో సిలబస్ మీరు మీరుగా తీసుకునే ప్రయత్నం చేయండి, ఓకేనా? అది మీకు సక్సెస్లో కూర్చోబెట్టడానికి బాగా యూజ్ఫుల్ అవుతుంది. దండయాత్ర ఇది టీఎస్పీఎస్సీ దండయాత్ర, జిఎస్ పేపర్. జిఎస్ పేపర్ అయితే ఇక మామూలుది కాదు కదా. నాకు తెలిసి డెబ్బై ఐదు ఎనభై మార్కులు అంటే చాలా గొప్ప మార్కులు జిఎస్ పేపర్లో, ఓకేనా? Right sir, thank you, thank you so much. రేపు ఎగ్జామినేషన్ అయిపోయినాక ఈవినింగ్ మళ్ళీ లైవ్కి వస్తా. అప్పుడు ఆ రెండు పేపర్లు అనాలిసిస్ చేసి అరౌండ్గా group three paper cut off, group two paper cut off ఎంత ఉంటుంది అనేది ఎల్లుండి మార్నింగ్ వరకు వీడియోలు వచ్చేస్తాయి. ఎవరైనా ఇప్పుడే మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎప్పటికప్పుడు మాతో కనెక్టివిటీలు ఉండండి, ఓకేనా? Thank you, thank you so much. అందరికీ బాయ్ అండి. సో పేపర్లు మాత్రం మొదటి పేపర్ మాత్రం ఊచకోత, రెండవ పేపర్ మాత్రం మోడరేట్గా ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. గుడ్ న్యూస్ అంటే అదే ఎంసీలు రెండవ నో గ్రూప్ టూలో రెండవ నోటిఫికేషన్కి అరవై నాలుగు ఎంసీలకు ఫినాన్స్ క్లియరెన్స్ ఇచ్చారు. అది ఇచ్చి కూడా చాలా రోజులు అవుతుంది, ఎప్పుడు చెప్పలేదు. సో ఇది ఎలా రాసినా కూడా మీరేం బాధపడకండి, భయపడకండి. ఎలాగో ఆ ఏకసభ్య కమిషన్ నివేదికలు కూడా ఇస్తున్నారు కాబట్టి వెంటనే జాబ్ క్యాలెండర్ కూడా ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉంది, ఓకేనా? Thank you sir, thank you so much. మరొక వీడియోలో మరింత పెరగలుగుతాం, ఓకేనా?